మాజీ మంత్రి కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు Kurasala Kannababu press meet points. Pawan ఆవేదన గమనించాను. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతోంది. పోర్టుకు వస్తానంటే ఆరు నెలల నుండి ఆపేస్తున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక బియ్యం ఎగుమతులపై దృష్టి పెట్టారు. సివిల్ సప్లై శాఖ మంత్రి తనిఖీలు చేసి పీడీఎస్ బియ్యాన్ని సీజ్ చేసినట్లు చెప్పారు. సివిల్ సప్లై శాఖ నుండి పోర్టు వద్ద రెండు చెక్పోస్టులు పెట్టారు.
అక్కడ ఏమేమి చేశారు, ఏ విధంగా అక్కడ
చేతి లైటింగ్ పెంచడానికి ఉంటుందా? ఆగు, లైటింగ్
అన్నా ఓకేనా?
అధికారులతో మాట్లాడడం కానీ, ప్రెస్
ఆడియో ఓకేనా?
లైటింగ్ పెంచడానికి ఉంటుంది అంటున్నాను, నీది కాదు, పెద్దనాంది.
మీట్లో ఆయన అభిప్రాయాలు చెప్పడం కానీ చూసాం.
అంతే.
చాలా డల్గా ఉంది. ఇదిగో
ఇదంతా చూసిన తర్వాత
నువ్వు లైటింగ్ ఆన్ చేయి, నీ కెమెరా ఆన్ చేయి. లైట్
ఇటు నుంచి double light double
పవన్ కళ్యాణ్ గారి ఆవేదన,
camera light on చేయబ్బా.
light double light
అది పెట్టుకో, అది పెట్టుకో.
ఆయన మాటల్లో ఆవేదన కూడా గమనించాం.
ఏది?
సరేనా?
డబల్ లైట్ ఏదా?
లైటింగ్ అది ఓకే కదా?
ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి సుమారు ఆరు నెలలు అవుతుంది.
ఇప్పుడు పర్లేదు అది చాలు.
ఇంకా డబల్
ఆరు నెలల నుంచి
ఓకే, చాలు చాలు, ఇంకా
ఇంకా పెంచనా?
పోర్టుకు వస్తానంటే
అంతకంటే
సరిపోతా వీడియో.
నన్ను ఆపేస్తా ఉన్నారని సాక్షాత్ ఒక డిప్యూటీ సీఎం చెప్పారు. కాకినాడ పోర్టుకి వస్తానంటే ఆరు నెలల నుంచి ఆపేస్తున్నారని చెప్పి ఆయన చెప్పడం విన్నాం. అసలు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా బియ్యం ఎగుమతులు, కాకినాడ పోర్టులో కార్యకలాపాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారనే విషయం అందరికీ తెలుసు, బహిరంగ ఉన్నది. అధికారంలోకి వచ్చిన సుమారు పదిహేను రోజులు, ఇరవై రోజులకే సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు రావడం, ఆయన ఈ బియ్యం నిల్వల మీద స్వయంగా దాడులు చేయడం, సుమారు యాభై మూడు వేలు యాభై నాలుగు వేల టన్నుల బియ్యాన్ని సీజ్ చేయడం జరిగినట్టుగా మేము కూడా వార్తల్లో చూసాం. దానిలో సుమారు పద్నాలుగు వందల టన్నులు పీడిఎస్ రైస్, అంటే పేదలకు ఏదైతే రేషన్ కింద ఇస్తారో ఆ రైస్ కూడా అందులో ఉన్నాయి, అవి కూడా సీజ్ చేసామని చెప్పినట్టుగా కూడా చూడడం జరిగింది. తర్వాత మళ్ళీ అడపాదడపా పోర్టులో బియ్యం ఎగుమతుల్లో అక్రమాలు నిరోధించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనేది వార్తల్లో చూస్తూ ఉన్నాం.
టచ్ చేయకు.
దానిలో భాగంగానే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి, ఆ శాఖ నుంచి చెక్ పోస్టులు పెట్టారని, సీజ్ చేసిన బియ్యాన్ని కూడా సివిల్ సప్లైస్ ఆధ్వర్యంలోనే అక్కడ నిల్వ చేశారని ఇవన్నీ కూడా మేము చూస్తాం మీడియాలో. సడన్గా మళ్ళీ నిన్న ఒక ఐదారు రోజుల నుంచి అనుకుంటా మళ్ళీ ఈ వార్తలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అందులో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న తోట సుధీర్ గారు కొన్ని లారీలు బియ్యం, అక్రమ బియ్యాన్ని, పీడిఎస్ బియ్యాన్ని పట్టుకున్నారని ఒక వార్తలు వచ్చినాయి. అవి కూడా తెలంగాణ నుంచి వస్తున్నాయని చెప్పి చెప్పినట్టుగా చూశాను. ఆ తర్వాత నాలుగు రోజుల క్రితం అనుకుంటా, ఐదు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారు షణ్మోహన్ గారు కూడా వెళ్ళి స్వయంగా ఆ షిప్ లోడ్ చేస్తున్న షిప్ను కూడా పరిశీలించి ఆయనే మంత్రి గారి ఆధ్వర్యంలో సీజ్ చేసిన బియ్యమే అని చెప్పారు. అది ఆశ్చర్యం.
అంటే ఏంటి అర్థం? సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న బియ్యాన్ని మళ్ళీ విడుదల చేస్తే మళ్ళీ అదే బియ్యాన్ని విదేశాలకి ఎగుమతి చేసే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించేందుకు మార్గాలను ఇచ్చింది అని కదా అర్థం.
ఆగండి.
అంటే మెయిన్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం అందరం కూడా సీజ్ చేసిన బియ్యాన్ని బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి రిలీజ్ చేసుకున్నారు అని అంటున్నారు. అంటే అర్థం ఏంటి? బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి రిలీజ్ చేయడం అంటే ఒక నేరస్తుడు, ఒక అభియోగం ఉన్న వ్యక్తితో బెయిల్ ఇవ్వడం అని అంటారు. ఒక నేరస్తుడిని లేదనంటే ఒక నేరారోపణ ఉన్న వ్యక్తికి బెయిల్ ఇస్తే ఏం చెప్తారు? షరతులు ఇస్తారు బెయిల్. ఇదిగో ఈయన రోజు వచ్చి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలనో, లేకపోతే ఈయన విదేశాలకు వెళ్ళకూడదనో షరతులు ఇస్తారు. అట్లాగే బియ్యాన్ని రిలీజ్ చేసినప్పుడు కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ షరతులు పెట్టిందా అని నేను అడుగుతా ఉన్నాను. పెడితే ఏ షరతులు విధించారు? ఇది అక్రమ బియ్యం, పేదలకు చెందిన బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నారు అన్నప్పుడు మీరు బ్యాంక్ గ్యారంటీ ద్వారా రిలీజ్ చేస్తే ఆ రిలీజ్ చేసిన బియ్యాన్ని ఎక్కడికన్నా ఎక్స్పోర్ట్ చేయడానికి ఎలా అవకాశం ఉంటుంది? మీ దగ్గరే దొంగ సొత్తు దొరికింది, దొరికినప్పుడు మీ దగ్గరే ఆపాలి కదా, ఎందుకు ఆపలేదు? ఆపకుండా అదే బియ్యాన్ని మళ్ళీ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటే మళ్ళీ వెళ్ళి అక్కడ రైడ్ చేసి పట్టుకోవడం ఏంటి? అంటే ఎక్కడుంది? ఎవరి మధ్య ఈ అవగాహన ఒప్పందాలు ఉన్నాయి? అధికారులు ఏం చేస్తున్నారు? ఎక్కడ ఏ పోర్టులో లేని విధంగా మీరు అక్కడ రెండు చెక్ పోస్టులు పెట్టారు. ఈ రెండు చెక్ పోస్టులు కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే పెట్టింది. మరి ఈ చెక్ పోస్టులు దాటుకుని ఆ బియ్యం మళ్ళీ లోపలికి ఎలాగెళ్ళింది? అసలు గోడౌన్ నుంచి రిలీజ్ చేసినప్పుడు దీనికి ఉన్న షరతులు ఏంటి? ఇవన్నీ మేము అడుగుతా ఉన్నాం. అంటే పకడ్బందీగా సిస్టమ్ని రూపొందించుకోకుండా మళ్ళీ ఇది జరిగింది. గవర్నమెంట్ పోర్ట్ నుంచే ఇవాళ ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంది రైస్.
సారు
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆయన అడిగిన ప్రశ్నలు కానీ, లేకపోతే మేమందరం లేవనెత్తుతున్న ప్రశ్నలు కానీ, సమన్వయ లోపం ఉందా ప్రభుత్వంలో? ఒకరికొకరు సహకరించుకోవట్లేదా? ఏం జరుగుతుంది? ఎందుకంటే ఇది చిన్న విషయం ఏం కాదు. ఆయన చాలా చాలా అంశాలను లేవనెత్తారు. నిన్న ఆయన లేవనెత్తిన అంశాలు చూస్తే అటు దేశ భద్రత దాకా ఉన్నాయి. కాబట్టి మనం తేలిగ్గా తీసుకున్న లేదు ఈ విషయాన్ని. సమాధానం చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు. ఎందుకంటే డిప్యూటీ సీఎం గారు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన పై నాయకుడే కదా, పై నాయకుడే కదా. మరి ఎవరు చెప్తారు సమాధానం?
నిజంగా కాకినాడ పోర్టు అంత అభద్రతతో ఉంటే, కాకినాడ పోర్టుకి కానీ అరాచక శక్తులు వచ్చే అవకాశాలే ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. కాబట్టి దీన్ని తేలిగ్గా ఏదో మనం మామూలుగా మాట్లాడేస్తాననేది కుదరదు. సీజ్ the ship అని ఆయన అన్నది కూడా చూశాను. మరి షిప్ సీజ్ అయిందో లేదైతే నాకు తెలియదు. ఇంకా విదేశాల నుంచి వచ్చిన నౌక అది, మరి రూల్స్ ఎలా ఉన్నాయో చూడాలి. అది రెండు మూడు రోజుల్లో మీడియాలో వస్తుంది కాబట్టి మాకు అర్థం అవుతుంది. ఎందుకంటే మేము ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం ట్రై చేద్దామన్నా పాపం ఆఫీసర్లు బ్లాక్ లిస్ట్ అయిపోతారని ఏ ఆఫీసర్కి మేము ఎవరో ఫోన్ చేయట్లేదు ఇన్ఫర్మేషన్ కోసం. వాళ్ళు వైఎస్ఆర్ ముద్ర వేస్తున్నారు అధికారులు. పొరపాటున ఏదైనా అధికారికి ఫోన్ చేసి సార్ ధాన్యం కొంటున్నారా లేదా అని అడుగుదామంటే కూడా ఫోన్ ఎత్తట్లే. ఎందుకు అంత భయభ్రాంతులు అయిపోతున్నారు అధికారులు, మాకు అర్థం కావట్లేదు. కాబట్టి మేము మీడియా ద్వారా తెలుసుకున్న విషయాలే మాట్లాడుతున్నాం. నిన్న కూడా ఇదంతా నిన్న జరిగిన ఆ సంఘటన, అక్కడ జరిగిన ఇష్యూస్ అన్నీ కూడా చాలాసేపు మీడియాలోనే చూసాం మేమందరం. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా నిన్న జరిగిన మొత్తం వ్యవహారాన్ని చూస్తే బ్యాక్గ్రౌండ్లో చాలా పటిష్టం అవ్వాల్సిన బాధ్యత ఉంది అని మాత్రం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్డీఎక్స్ వస్తుందేమో, కసబు వస్తాడేమో, కసబు లాంటి ఉగ్రవాదులు వస్తారేమో అని. అసలు ఇది సాధ్యమా? వస్తే ఎవరి తప్పు? ఉగ్రవాదులు లాంటి వాళ్ళు కానీ లేకపోతే ఆర్డీఎక్స్ లాంటి పేలుడు పదార్థాలు కానీ ఇక్కడికి వస్తే ఎవరిది తప్పు? రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్న పోర్టులో నిజంగా అలాంటి కార్యకలాపాలని అడ్డుకోలేకపోతే ఎవరు తప్పు? రాష్ట్ర ప్రభుత్వానికి కదా. అయితే మరొక విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి భారతీయ జనతా పార్టీ ఆధీనంలోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. దేశ భద్రతకు సంబంధించిన అన్ని అంశాలు కూడా కేంద్ర ప్రభుత్వమే చూస్తుంది. అది కాకుండా ఇక్కడ పోర్టులు ఉన్నాయనే ఉద్దేశంతో ఈ తీర ప్రాంతాల్లో గస్తీ కోసం కోస్ట్ గార్డు ఉంది, కోస్ట్ గార్డు కూడా పనిచేస్తుంది. అయినా సరే పోర్టు భద్రతకి ముప్పు ఉంది, లేదా పోర్టు ద్వారా కాకినాడకి ముప్పు ఉందని సాక్షాత్తు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆందోళన వ్యక్తం చేయడాన్ని తప్పుగా చూడకూడదు. ఎందుకంటే ఇది కాకినాడ ఈ ప్రాంత తీర ప్రాంత బ్రాండ్ ఇమేజ్కే విఘాతం కలిగించేది ఇది. ఒకవేళ నిజంగా అలాంటి ప్రమాదాలు కానీ ఉంటే, జరిగే అవకాశాలు ఉంటే. నేను ఇంకొకటి కూడా చూశాను, నిన్న అధికారులు రాలేదు ఎన్నికల నిబంధనల వల్ల అని చెప్తా ఉన్నాను. నేనేం చెప్తా ఉన్నానంటే, ఓకే, కలెక్టర్ గారు ఇచ్చిన నివేదిక ఏంటి? ఆయన షిప్లోకి వెళ్ళి పనామా ఏం షిప్ ఎల్ వన్ ఏదో షిప్, Stella
Stella.
Stella L.
Stella L one షిప్లోకి వెళ్ళి ఆయన స్వయంగా చూస్తున్న ఫోటోలు చూసాం, వీడియోలు చూసాం, మీడియాలో అంతా వచ్చింది. మరి ఆయన వెళ్ళగా డిప్యూటీ సీఎం ఎలాగా ఆపారు?
ఇవన్నీ ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు పకడ్బందీగా పనిచేస్తే, లూప్ హోల్స్ లేకుండా ముందుకి ఈ వ్యవస్థను తీసుకెళ్ళి ఉంటే, ఎందుకంటే ఆల్రెడీ చెక్ పోస్టులు పెట్టారు, ఆ సరుకుని స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ ఎందుకు జరగవు? ఇప్పటికీ రేషన్ బియ్యం దందా జరుగుతుందనేది చాలా పత్రికల్లో, ప్రముఖమైన పత్రికలన్నింటిలో వస్తుంది. దాన్ని అరికట్టాలి కదా. కేవలం ఏదో గత ప్రభుత్వాల్లో ఏదో జరిగినట్టుగా ఒక అపోహల్ని క్రియేట్ చేయడం కాదు. ఇవాళ జరిగింది వాస్తవం. ఇవాళ అక్రమ బియ్యాన్ని, అక్రమ రవాణాని సాక్షాత్తు అడ్డుకున్న మాట వాస్తవం. ఈరోజు అక్కడ చెక్ పోస్టులు లాంటివి పెట్టి వ్యవస్థల్ని చాలా స్ట్రెంగ్తన్ చేసామనే మాట వాస్తవం.
ఎవరు చెప్పాలి ఇది?
అయినా సరే కొత్త బియ్యం రాలే, ప్రభుత్వం దగ్గర ఉన్న బియ్యాన్ని మళ్ళీ షిప్కి ఇచ్చారు.
ఇది ఎవరు చెప్పాలి? ఏది?
ఇది అందులో మనం అర్థం చేసుకోవాలి.
ఆల్రెడీ సార్ ఇప్పుడు.
ప్రభుత్వం దగ్గర ఉన్న బియ్యాన్ని షిప్కి ఇచ్చారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సిస్టంలో ఉన్న లోపాలని సరిచేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలి. నాకు తెలిసి కాకినాడ మొదలుపెట్టి పులివెందుల సభ దాకా, పెద్దాపురం సభలోను పులివెందుల సభలోను ఇదే గొడవ. నేను వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచను, ట్రూ అప్ ఛార్జీలు వెయ్యను. ఒక్కసారి రెండుసార్లు ఎన్నిసార్లు చెప్పాడు అనుకుంటున్నారు? ఎక్కడెక్కడ చెప్పాడో కూడా తెచ్చాం వివరాలు. కడపలో చెప్పాడు, రెండు వేల ఇరవై టీడీపీ మహానాడులో చెప్పాడు ఆయన. ఆగస్టు రెండు వేల ఇరవై రెండు కార్యకర్తలతో పెట్టి టెలికాన్ఫరెన్స్లో చెప్పాడు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో పెద్దాపురం సభలో చెప్పాడు. పులివెందుల్లో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో చెప్పాడు. ఇలా చూసుకుంటే ఇది పర్మనెంట్ స్టేట్మెంట్ ఆయన. చంద్రబాబు నాయుడు గారి పర్మనెంట్ స్టేట్మెంట్లో ఒకటి ఏంటంటే, నేను వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచను, వీలైతే తగ్గిస్తాను.
చెప్పండి, పెట్టండి.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి విద్యుత్ ఛార్జీలు పెంచేశాడు అని ఇలా మాట్లాడుతున్నారు.
బ్లూటూత్ అదే టేబుల్ మీద పెట్టాడు, కనిపించలేదు.
ఐదు నెలలు అవలే, ఐదేళ్ళు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అది
టే టేబుల్ మీద పెట్టాడు, బాడీ పెట్టలేదు. రెండు మూడు ఉన్నాయి.
ఐదు నెలల్లో మాట మార్చారు, ఛార్జీలు అమాంతంగా పెంచారు.
తగ్గుతున్నా తగ్గుతున్నా.
చాలా ఆశ్చర్యం. ఆయన అదృష్టం ఏంటంటే ఆయనకి మద్దతు ఇచ్చే మీడియా ఉంది.
హలో,
అసలు ఆయన నిజంగా అదృష్టం చేసుకుని పుట్టాడు ఆంధ్రప్రదేశ్.
అయిపోయింది, అయిపోయింది.
నిజంగా ఇప్పుడు ఆయన ఈ మీడియా కానీ మొయ్యకపోతే ఆయన వైఫల్యాలకి ప్రజలు అసలు ఏం చేయాలో అర్థం కానంత అయోమయంలో పోతుంది.
భయంకరమైన ప్రచారం. అసలు ఈయనంత మేధావి లేడంటారు, ఈయనంత దార్శనికుడు లేడంటున్నారు, ఈయనంత గొప్ప నాయకుడు లేడంటారు. మరి ఇలాంటి అబద్ధాలు ఆడొచ్చా? ఐదేళ్ళు విద్యుత్ ఛార్జీలు పెంచను పెంచను అని చెప్పినోడు ఐదు నెలల్లోనే పెంచేయచ్చా? చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే నేను ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుందని ఒక గొప్ప నమ్మకం. రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు నాటికి, అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే నాటికి మొత్తం మన డిస్కమ్స్ అన్నిటికీ కలిపి, అంటే విద్యుత్ పంపిణీ సంస్థలకి ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి.